ఇక నిన్నేమంటాను కాతం ఇప్పుడు వినిపిస్తావు, ఇప్పుడే వినిపిస్తా మీకు. పోయేటప్పుడు ఢిల్లీకి పోయేటప్పుడు ఢిల్లీలో ఉన్నారని నాటకాలు పడతాను కానీ ఢిల్లీ లేదు పాలు లేదు, పిర్జాదిగూడలోనే ఇంట్లోనే తాగి పన్నాడు, సోయి సొక్కు లేకుండా తాగి పన్నాడు. ఢిల్లీలో ఉన్నా అని చెప్తాడు దొంగ, ఢిల్లీలో ఉన్నా అని. నువ్వు ఢిల్లీకి పోయినా, ఢిల్లీలో ఎవడున్నాడు? నీ మొగుడు ఉన్నాడా దొంగ? ఢిల్లీలో ఉన్నాడు, ఢిల్లీలో ఉన్నాడు. ఇక నిన్న ఏం మాట్లాడిస్తాను చూడు,
కేటీఆర్ వర్త్ఫుల్ క్యాండిడేట్ అసలు యాక్చువల్ గా ఇట్లా ఏది సమర్థంగా ఏ తప్పుల్ని తిప్పికొట్టడం, తర్వాత ఏదైనా సవాళ్ళను ప్రతి సవాలు విసరడం, కేటీఆర్ గాని హరీష్ రావు గాని తర్వాత కల్వకుంట్ల కవిత గాని వీళ్ళు సమర్థవంతమైనటువంటి నాయకులు.
అంతేనా?
ఎందుకనంటే ప్రతిపక్షాలను ఎట్లా తిప్పికొట్టాలి, తర్వాత మన జరుగుతున్నటువంటి దానికి ఎట్లా మనం సమాధానం చెప్పాలి, దాంట్లో క్లియర్ గా తెలిసినటువంటి నిష్ణాతులు ఇక్కడ కేటీఆర్ గాని హరీష్ రావు గాని కవిత గాని.
ఇక వీళ్ళక వీళ్ళక సో
ఏది మొన్నటిదాకా ఏమన్నారు ఇద్దరు, ఇప్పుడు పాపం వీళ్ళను వీళ్ళని అవలగాలని చెప్తాను.
బరాబర్ వాస్తవంతో తిట్టుకుంటారు అసలు
క్యూ న్యూస్లో ఇది చెప్పేది, కవిత సమర్థురాలు, కేటీఆర్ సమర్థుడు, హరీష్ రావు సమర్థుడు, కేసీఆర్ సమర్థుడు, ప్రతిపక్షాలుగా వాళ్ళు తిప్పికొట్టడంలో సక్సెస్ అవుతాను. ఏం చెప్పిపోయిండు ఇక్కడ సస్పెన్షన్ ఆర్డర్ రాగానే అరే కేటీఆర్ మంచోడు అని చెప్పుర్రా ఇప్పుడు ఇక, ఎందుకంటే ఇక ఒక బీఆర్ఎస్ పార్టీలో చేరలే మనం, ఏదో ఒకటి చేసి బీఆర్ఎస్ పార్టీలో చేరుదాం, ఈ ఆలోచన చేద్దాం ఇట్లా చెప్పుర్రా అని పాపం ఈ సుదర్శన్ గౌడ్కి చెప్పిపోయిండు. అంటే నీ రాజకీయ క్రీడలో కూడా ఒక గౌడ బిడ్డను పావును చేసి జోకర్ కానీ ఎత్తాను. మరి ఇదే ముచ్చట కేటీఆర్ సమర్థుడు, హరీష్ రావు సమర్థుడు, కవిత సమర్థుడు అని నువ్వే చెప్పరాదు. నీ రూపంలో ఉండి వీళ్ళ ద్వారా చెప్పించే బదులు, వీళ్ళ నోటితోటి చెప్పించే బదులు నువ్వే అది చెప్పు. ఒకవేళ నువ్వు ఈ మాటలు అన్నావంటే, నీ మనుషులతోటి నీ ఆఫీస్లో ఉన్న వాళ్ళతోటి అన్నిపించినావంటే ఖచ్చితంగా కేసీఆర్ పాలన అద్భుతంగా ఉన్నదని నువ్వు ఒప్పుకున్నట్టే. కేసీఆర్ పాలన అద్భుతంగా ఉన్నదని నువ్వు ఒప్పుకున్నప్పుడు, కేసీఆర్ పాలన అద్భుతంగా ఉన్నదని నువ్వు చెప్పినప్పుడు, కేసీఆర్ మీద నిందలేసినందుకు ఈ తెలంగాణ సమాజం ముందట ఈ తెలంగాణ సమాజం ముందట నువ్వు మోకాళ్ళ మీద ఉండి ముక్కు భూమికి రాకి తప్పైంది, ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని గెలిపించండి అని నేను చెప్పినందుకు తప్పైందని నువ్వు ముక్కు నేలకు రాయాలి. ఎందుకంటే కేసీఆర్ ప్రభుత్వం రాక్షస ప్రభుత్వమో, కేసీఆర్ దొంగో, అవినీతిపరుడో, అక్రమార్కుడో, అసలు ప్రజాస్వామ్యం లేదు, దొరపోకట అని ఇన్ని రోజు వర్రి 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 సోషల్ మీడియాలో కేసీఆర్ ప్రభుత్వాన్ని బదనం చేసి చాతగాని కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తీసుకొచ్చి కూర్చోబెట్టడంలో సోషల్ మీడియాలో నువ్వు ప్రధానమైన పాత్ర పోషించినావు. కాబట్టి ఇప్పుడు మళ్ళీ ఇదే నీ వ్యక్తులతోటి ఏం మాట్లాడిస్తున్నావు?
గట్టిగా లేకపోతే అంటే కేటీఆర్.
వర్త్ఫుల్ క్యాండిడేట్ అసలు యాక్చువల్ గా ఇట్లా ఏంది సమర్థ
చూడు, ఏ ఏం తెలుసు కేటీఆర్కి అన్నాడు ఈ చింతపాండే. కేటీఆర్కి ఏం తెలుసు అన్నాడు. ఏ కేటీఆర్కి తెలివి ఎక్కడిది అన్నాడు. ఇప్పుడు ఏమంటాడు? Worthful candidate K T R, worthful candidate అంటాడు. నువ్వు కేటీఆర్, హరీష్ రావు, కవితను, కేసీఆర్ని మెచ్చుకుంటే వాళ్ళ మీద గతంలో ఆ పాలన వేస్ట్ అని చెప్పినప్పుడు నువ్వు ఖచ్చితంగా ప్రజలను మోసం చేసినట్టు. ప్రజలను మోసం చేసినావు కాబట్టి ఇదే తెలంగాణ ప్రజల ముక్కు నువ్వు ఆ లైవ్లో ముక్కు నేలకు రాకి చూపెడతావా, లేకపోతే ఎక్కడన్నా ఇదే సెక్రటరీ భవన్ దగ్గరికి వచ్చి అంబేద్కర్ గారి కాళ్ళ మీద పడి ముక్కు నేలకు రాసి తప్పైంది, నేను కేసీఆర్ పాలన మంచిగా లేదని చెప్పినందుకు అని ఒప్పుకోవాలి నువ్వు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీతో గొడవ వచ్చే వరకు మళ్ళీ వేరే వేరే స్టాండ్ మార్చండి. ఇక నేను మళ్ళీ చెప్తాను, రెండు జాతీయ పార్టీలను బొందబెట్టాలి, ఇసొంటోన్ని సమాజం నుండి తరిమి కొట్టాలి చింతపండు కానీ. నీకు మద్దతు ఎక్కడిదిరా భయ్? బీసీ బీసీ వర్గాల్లో ఆ చింతపండు నవీన్కు పెరుగుతున్న మద్దతు ఎక్కడున్నాయిరా? ఎవడన్నా ఎవడన్నా ధర్నాలు చేసిండ్లా? ఊరు పేరు రేనోళ్ళ పేరు చెప్పుకుంటా వాడు ధర్నా చేసిండు వీడు ధర్నా చేసిండు అని చెప్తావు. ఎవరన్నా ఎమ్మెల్యే తప్పన్నారా? ఏమన్నారు మొన్న మహేష్ కుమార్ గౌడ్ గారు? చింతపండు నవీన్ మాట్లాడింది వందకు వంద శాతం తప్పు, ఆయన బీసీల గురించి మాట్లాడుకోవాలనుకుంటే బయటికి పోయి మాట్లాడుకోమను అని బీసీ బిడ్డే మహేష్ కుమార్ గౌడే చెప్పిండు. నీకు పార్టీ టికెట్ ఇచ్చినప్పుడు బీసీల కోసం మాట్లాడతా అని నువ్వు రాలేదు. అసలు నీకు బీసీ వాదం ఎక్కడిదిరా భయ్? నీకు బీసీ వాదం ఎక్కడిది? నువ్వు ఫస్ట్ ఏం మాట్లాడినావు? సెవెన్ టూ డబుల్ జీరో అన్నావు, అంగిలాగు సిద్ధాంతము అన్నావు, ఆర్టీఆర్ అన్నావు. రైట్ టు రికాల్ ఏమైంది? ఇప్పుడు నిన్ను ఇంకా ప్రజలు నిన్ను రైట్ టు రికాల్ చేయకముందే నీకై నువ్వు సస్పెండ్ అయినావు, అది అది సంతోషపడు. లేకపోతే ప్రజలు నిన్ను రైట్ టు రికాల్ కావాలని కోరితే చెప్పు దెబ్బలు తినే కాడికి వచ్చు నీ పరిస్థితి, చెప్పు దెబ్బలు తినే కాడికి వచ్చు నీ పరిస్థితి. ఈయనెవలే? బీసీ ఉద్యమాన్ని తీవ్రతరం చేస్తాం, ఒట్టే జానయ్య యాదవ్. బీసీల రాజ్యాధికార ఉద్యమాన్ని తీవ్రతరం చేస్తాం, బీసీల ఆత్మగౌరవ రాజ్యాధికారం కోసం బీసీలు పోరాటం చేయాల్సిన అవసరం ఉన్నది. అగ్రకులాల చేతిలో బీసీలు బందీలుగా మారి మోసపోతున్నారు. ఈ నెల తొమ్మిదవ తేదీన బీసీ రాజకీయ చైతన్య బీసీ రాజకీయ చైతన్య సభకు ప్రజలు హాజరై విజయవంతం చేయాలని చింతపండు నాయకత్వాన్ని బల అంటే ఇక్కడ చూడండి, వట్టె జానయ్య యాదవ్ ల్యాండ్ గ్రాబర్, ఒక రామయ్య అనే రామయ్య అనే యాదవ్ కుటుంబాన్ని ఎనిమిది మందిని సూర్యాపేటకెళ్ళి తరిమేసిన ఒక ముఠ. మనము మన కులపోడాన్ని నడవకూడదు ఎప్పుడు, బాగా గుర్తుపెట్టుకోండి. మన కులంలో ఉన్న వాడి ప్రవర్తన ఏంది, వాడి బిహేవియర్ ఏంది, వాని ఆలోచన ఏంది, వాడి నడవడిక ఏంది అని చూసి నడవాలి. ఇప్పుడు ఇది ఎట్లా అయిపోయిందంటే ఈయన బీసీ అని, అసలు బీసీ కాదు, బీసీ అయితే నడుస్తాం గంతే, వాడు షెడ్డోడు కానీ మంచోడు కానీ వాడిని సమర్థిస్తాం. ఎస్సీ అయితే వాడిని వెనక నడుస్తాం, వాడు మంచోడు కానీ షెడ్డోడు కానీ. వాడు ఏం నేరం చేసిండు, గతంలో ఏమైనా ఉద్యమాలు చేసిండా, గతంలో ఏమైనా పేదలకు సాయం చేసిండా, ఇవన్నీ అవసరం లేదు. ఇప్పుడు వట్టజానే కూడా ల్యాండ్ గ్రాబరేనే, వట్టజానే మీద కూడా హత్య సంబంధించిన కేసులు ఉన్నాయి, ఆయన కూడా జైల్లో పడ్డాడు, పరారిలో ఉన్నాడు. కాబట్టి చేయర్రి, ఏ పార్టీ మీరు చేస్తారో చేయర్రి. గా ఆర్ కృష్ణ అన్నకు మద్దతు ఇవ్వమంటే ఇస్తాం, గా జాజుల శ్రీనివాస్ గౌడ్ అన్నకు మద్దతు ఇవ్వమంటే ఇస్తాం, లేదు గా మన మహేష్ కుమార్ గౌడ్ అన్నకు మద్దతు ఇవ్వమంటే ఇస్తాం బీసీ బిడ్డ, పొన్నం ప్రభాకర్ గౌడ్కు మద్దతు ఇవ్వమన్నా ఇస్తాం బీసీ బిడ్డ, ఆఖరికి పద్మశాలి బిడ్డ సురేఖ గారికి మద్దతు ఇవ్వమన్నా ఇస్తాం. ఇటువంటి వాళ్ళు ఉద్యమాలు చేస్తే మద్దతు ఇస్తాం. కానీ గిలాంటి నేరగాన్లు గిలాంటి నేరగాన్లు స్టేట్మెంట్లు ఇచ్చి బీసీలను అందరినీ నేరస్తులుగా అండి అంటే ఉరికత్తారా మీ దగ్గరికి?